ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నేడు పిఠాపురంలో ఎన్నికలు, పవన్ కళ్యాణ్ ఓటమి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నేడు పిఠాపురంలో సొసైటీ ఎన్నికలు జరగనున్నాయి. నేడు పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు ఉదయం ప్రారంభం కానున్నాయి. అయితే పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో 5 డైరెక్ట్ పదవుల కోసం 12 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. టీడీపీ మద్దతుతో 5గురు అభ్యర్థులు, జనసేన మద్దతుతో 5గురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ బరిలో లేదు. కానీ డీపీ మద్దతుతో 5గురు అభ్యర్థులు, జనసేన మద్దతుతో 5గురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ తరుణంలో కూటమిగా పోటీ చేయాలని ఆదేశించారట చంద్రబాబు. దీంతో ముగ్గురు జనసేన, ఇద్దరు టీడీపీ అభ్యర్థులకు మద్దతు ఇస్తున్నారు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం అక్కడ చంద్రబాబు గెలుస్తారు, అంటే టీడీపీ గెలుస్తారు అనేసి అంటున్నారు. ఇది.